హలో, ఛానల్కి స్వాగతం. ఆదివారం ఏం చేసుకున్నారు స్పెషల్స్? అందరూ స్పెషల్స్లో బిజీ బిజీగా ఉన్నారా? నేనైతే ఆదివారం మా ఇంట్లో స్పెషల్ చేయడానికి ఒక చెఫ్ని తీసుకొచ్చాను. వారే వీరన్నమాట. ఈ వండర్ చెఫ్ని తీసుకొచ్చేసాను మా ఇంటికి స్పెషల్ రెసిపీస్ చేయడానికి. గత నెల రోజులుగా కుకింగ్ వీడియోస్లో కానీ లేదంటే నేను కూడా ఇంట్లో ఏ స్పెషల్స్ చేయలేదండి. ఎందుకంటే ఈ మిక్సీ అనేది నాది పాతది పాడైపోయింది. అది ఏంటంటే నా పెళ్ళైన కొత్తల్లో తీసుకున్న మిక్సీ అనమాట. ఒకే ఒక్కసారి రిపేర్ వచ్చింది. ఆ రిపేరు ఒక్కసారి మాత్రమే వచ్చిందనుకుంటా రిపేరు. ఇంకంతేనండి. తర్వాత అయితే అస్సలు రాలేదు. నేను అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. బట్ ఈసారి ఏంటంటే గిన్నెలన్నీ మూతలన్నీ పాడైపోయాయి అనమాట. మోటార్ బాగానే ఉంది కానీ మిక్సీ అంటే మిక్సీ బేస్ బాగానే ఉంది. బట్ ఏంటంటే గిన్నెలన్నీ పోయాయి అనమాట. వాటి మూతలన్నీ కూడా హౌస్ షిఫ్టింగ్స్లో విరిగిపోతూ వచ్చాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. ఇంకా మూతలన్నీ పోయాయి కాబట్టి గిన్నెలు తీసుకుందామని అంటే దాని బదులు మిక్సీనే తీసుకోవచ్చు అన్నారు, కొత్త మిక్సీ. అందుకని ఈ వండర్ చెఫ్ని మా ఇంటికి తీసుకొచ్చేసాను. దీంట్లో ఏంటంటే ప్యాన్ ఉంటుంది, మిక్సర్ గ్రైండర్ ఉంటుంది, అలాగే ఎలక్ట్రానిక్ మనకి మైక్రో ఓవెన్ ఉంటుంది, జ్యూసర్ ఉంటుంది, స్టవ్ ఉంటుంది. ఈ ఈ కంపెనీలోనే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వండర్ చెఫ్లో ఏంటంటే నేను ఫైవ్ ఇయర్స్ వారంటీ వచ్చింది దీనికి. మోటార్ కెపాసిటీ అనేది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారనమాట. అలాగే సెవెన్ ఫిఫ్టీ వాట్స్ తీసుకున్నాను. ఇది మిక్సర్ గ్రైండర్ ఏంటంటే దాదాపుగా కనీసం ఫైవ్ హండ్రెడ్ ఉండాలండి. దానికంటే తక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఎక్కువగా మోటార్ రిపేర్స్ వస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా నేనైతే ఫైవ్ హండ్రెడ్ కాకుండా సెవెన్ ఫిఫ్టీ వాట్స్ తీసుకున్నాను. ఇంకా కెపాసిటీ ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మన బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చండి. దీంట్లో ఇంకా రకరకాల మోడల్స్ వచ్చాయి, గ్రైండర్స్ వచ్చాయి. అంటే మిక్సర్లోనే పెద్ద మిక్సీ వచ్చి గ్రైండరు దాంట్లోనే వచ్చింది, జ్యూసర్స్ వచ్చాయి, ఒక ఆరు ఏడు జార్స్ వచ్చాయి వచ్చాయి ఇలా అనమాట. మన బడ్జెట్ని బట్టి మనం తీసుకుంటూ ఉండొచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను. దీని కాంబినేషన్ కూడా బాగుంటుందండి. మనకి నాలుగు జార్స్ వచ్చాయి ఇందులో, మినీ జారు, అలాగే మీడియము, ఇంకొంచెం పెద్దది, అలాగే జ్యూసర్ అనమాట. నాలుగు జార్స్ వచ్చాయి. మీకు అక్కడ ఆ మిక్సీ బాక్స్ మీద కనిపిస్తూ ఉంది కదా, ఆ సైజెస్ వచ్చాయన్నమాట. ఇంకా దీనికి వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుందండి. ఆ షైనీ చూసారా ఎంత బాగుందో, స్మూత్ లుకింగ్గా, అలాగే షైనీ కూడా వచ్చిందనమాట. చాలా బాగుంది. దీనికోసం అయితే ఇది నార్మల్ ఆప్షన్స్ ఏంటంటే మనం మూడు నెంబర్స్ ఉంటాయి కదా, అలానే బ్యాక్ అంతే. మిగతా సపరేట్ ఆప్షన్స్ అయితే ఏం లేదు, రెగ్యులర్గా చేసుకునేది అనమాట. ఇప్పుడు తీసుకుంది ఏంటంటే జ్యూసరు. ఇది కింద స్టీల్ లాగా కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచి మనకి ఓన్లీ జ్యూస్ మాత్రమే వస్తుంది, పిప్పంతా లోపలే ఉంటుంది. దాన్ని తీసి రిమూవ్ చేసేయచ్చు అనమాట. అలాగే అది మొత్తం కూడా తీసేసి మనం నెయ్యి వేసుకునేటప్పుడు మీగడ కానీ అలా జ్యూసర్ వేస్తాం కదా, అలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది అనమాట. ఇలా నాలుగు జార్స్ అనేది వచ్చేసాయి.
ఇంకా ఇక నుంచి నేను కుకింగ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు ఈ మిక్సీ లేకపోయేసరికి ఏ కుకింగ్ కూడా చేయలేదనమాట. మసాలాస్ అవన్నీ కూడా సరిగా మెదగట్లేదు. సో చూపించడానికి కూడా బాగోదు కదా, అందుకని చేయట్లేదు. అలాగే ఈ మిక్సీ తీసుకోవడానికి కూడా నాకు నెల రోజులు టైం పట్టింది. ఇదివరకు ఒక వీడియోలో చెప్పాను కదండి, పట్టీలు తీసుకుందాం అనుకునేసరికి అది క్యాన్సిల్ అయిపోయింది, ఒక వస్తువు కొనాల్సి వచ్చిందని. అదే అనమాట ఇది. దీనికోసమే ఆ పట్టీలు అనేది ఆగిపోయాయి. ఇది కూడా ఒక నెల పట్టింది అనమాట నాకు తీసుకోవడానికి. ఇదండి మరి మా ఇంటి వండర్ చెఫ్ తీసుకున్నాను. ఇక నుంచి వంటలు గుమగుమలాడేద్దాం. మరి thank you, thanks to watch.